హాయ్ అండి, పచ్చినత్తలు కర్రీ వండుకుందాం. దానికి ఒక మూడు ఉల్లిపాయలు మిక్సీ పట్టుకుందాం. దాంట్లోనే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. బరగ్గా మిక్సీ పట్టుకోండి, మెత్త మెత్తకైతే బాగోదు. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. ఒక రెండు స్పూన్లు నూనె పోసుకోండి. ఆయిల్ వీటెక్కింది కదా, దీంట్లోనే మనం మిక్సీ పట్టిన ఉల్లిపాయ వేసేసుకుందాం. ఇలా కసాబిసా పట్టుకోండి, మరీ మెత్తగా పట్టుకుంటే బాగోదు. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెడదాం. ఇప్పుడు అల్లం, వెల్లుల్లిపాయ, గసగసాలు, ధనియాలు, జీలకర్ర మిక్సీ పట్టుకుందాం. ఇందులోనే కొద్ది కొత్తిమీర కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. దీంట్లోకి ఉల్లిపాయలు కొంచెం బాగా వేగినాయి కదా, దీంట్లోకి ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా అంతా వేసేసుకుందాం. వేసేసుకుని ఈ మసాలా కూడా బాగా ఏగనిద్దాం. పచ్చివాసన పోయేదాకా బాగా రెండు చక్కగా ఏగుతాయి అన్నమాట. ఎంత ఏగితే అంత కూర బాగుంటుంది. మూత పెట్టుకుందాం. చూద్దాం ఒకసారి. ఉల్లిపాయలు ఇలా బాగా మసాలా బాగా వేగి ఇలా నూనె తేలాలి పైకి. ఇప్పుడు ఇందులో కారం, పసుపు వేసుకుందాం. ఉప్పు ఆల్రెడీ కొద్దిగా ఉల్లిపాయలు వేసాను కాబట్టి చూసి వేసుకుందాం. కొద్ది పసుపు, కొద్ది కారం వేసుకొని బాగా కలిపి దీంట్లో కొద్ది వాటర్ పోద్దాం. ఇంకో కొద్ది వాటర్ పోద్దాం. ఇలా కొద్ది వాటర్ పోసుకొని బాగా కలుపుకున్నాక ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కొద్ది సాల్ట్ వేసుకుందాం. ఎందుకంటే చేపలు వేసాక బాగా కలిపితే చేపలు విడిపోతాయి. అందుకు ముందే చూసుకోండి. ముందే చూసుకొని ఉప్పు కట్ట చూసి కారం కట్ట చూసుకొని బాగా కలుపుకొని అప్పుడు చేపలు వేసుకుందాం. ఇప్పుడు చేపలు వేసుకుందాం. ఇవి పచ్చి నెత్తళ్ళు. దీంట్లో కొద్ది పసుపు, కారం వేసి బాగా కలిపేసి వదిలేసుకున్నాను, కొంచెం బాగా పడతాయని. ఇప్పుడు ఈ చేపలు వేసేసుకుందాం. ఉప్పు వేయలేదు, ఉత్తి పసుపు కారం వేసా.
ఇవి ఇలా వేసి కొంచెం ఇలా ఇలా సర్దేసి మూత పెట్టేయండి, ఎందుకంటే ఇడిపోతాయి, బాగా కలపకూడదు. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇలాగా చూద్దాం ఒకసారి. ఇలా ఉడుకుతున్నప్పుడు కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాం. ఓ బాగా కలపకుండా కొంచెం అలా అలాగా చేపలు ఉత్తినే ఇడిపోతాయి. ఒక ఐదు నిమిషాలు మూత పెడదాం. ఐదు నిమిషాల తర్వాత చూడండి, కూర చిక్క దగ్గర పడింది. కూర చూడు చిక్క చిక్కగా గ్రేవీ గ్రేవీగా బాగుంది. చేపలు ఎక్కువ కలపకూడదు. ఏమన్నా మీకు కలపాలనుకుంటే కూర ఇగో ఇలా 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 కలపాలి. కలిపితే మొత్తం స్ప్రెడ్ అయ్యిద్ది. కూర కూడా చక్కగా చేప ముక్కలు విడవకుండా ఉంటాయి అన్నమాట. ఇలా దగ్గరికి వచ్చాక బంద్ చేసుకోండి. పచ్చి నత్తల కూర రెడీ.